ఒక టైంలో మనందరి ఇళ్లలో సీరియల్ సౌండ్ వినిపించేది, zeetelugu serials. ఆ రోజుల్లో అమెరికా అమ్మాయి, ముద్దమందారం లాంటి సీరియల్స్ మన ఇంట్లో మెంబర్స్ని టీవీకి పట్టించి పెట్టాయి. ఆ క్యారెక్టర్స్, ఆ స్టోరీస్ ఇప్పటికీ గుర్తొస్తే నాస్టాల్జియా కిక్ వస్తుంది. ఈ వీడియోలో మన చైల్డ్హుడ్, టీనేజ్లో చూసిన zeetelugu old సీరియల్స్లో బెస్ట్ హిట్ సీరియల్స్, వాటి క్యాస్ట్, వాటి స్టోరీస్ అన్నీ ఒకసారి చేసుకుందాం.
గుర్తు చేసుకుందాం.
నెంబర్ వన్, zeetelugu ఛానల్లో ప్రసారమైన అత్యంత పాపులర్ అయిన సీరియల్లో ఒకటి పసుపు కుంకుమ. ఈ సీరియల్ ట్వంటీ టూ నవంబర్ రెండు వేల పదిన ప్రారంభమై దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ప్రేక్షకులను అలరించింది. గ్రామీణ బాలిక సావిత్రి జీవితం చుట్టూ జరిగే ఈ కథ, ఆమెకు ఎదురయ్యే కుటుంబ సమస్యలు, ఆడవారి బాధ్యతలు మరియు ఒక మహిళ ధైర్యం ఎలా ఉంటుందో చూపించింది. ఇక ఈ సీరియల్లో పల్లవి గౌడ సావిత్రి పాత్రలో అంటే హీరోయిన్గా, అలాగే అలీ రెజా హీరోగా పాత్రలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు.
ముఖ్య
వాళ్లతో పాటు వసు ఇంతూరి, పవిత్రనాథ్, సంజన, కరుణాభూషణ్, సుదీప రాపర్తి వంటి నటులు కూడా ఈ సీరియల్లో ప్రధాన పాత్రలు పోషించారు. ప్రేక్షకుల ప్రేమతో టీఆర్పీల్లో ఎప్పటికప్పుడు టాప్లో నిలిచిన ఈ సీరియల్ రెండు వేల పద్నాలుగులో విజయవంతంగా తన ప్రయాణాన్ని ముగించింది. ఇప్పటికీ పసుపు కుంకుమను zeetelugu యొక్క అత్యంత హిట్ సీరియల్లో ఒకటిగా గుర్తు చేసుకుంటారు ఫ్యాన్స్.
నెంబర్
టూ, అమెరికా అమ్మాయి. ఈ సీరియల్ రెండు వేల పదిహేనులో మొదలైంది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ఎండ్ అయింది. అంటే దాదాపుగా తొమ్మిది వందల ఇరవై ఏడు ఎపిసోడ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. ఇక ఈ సీరియల్ థీమ్ విషయానికి వస్తే ఇందులో ఇంపార్టెంట్ రోల్ సమంత, ఈవిడే హీరోయిన్. అమెరికాలో పుట్టిన అమ్మాయి, కానీ తల్లి కళ్యాణి కొన్ని కారణాల వల్ల భారతీయ కుటుంబంతో విభేదాల్లో ఉంటుంది. కళ్యాణి అమెరికన్తో పెళ్లి చేసుకుంది. సో ఆ పెళ్లి అనేది తమ ఇంట్లో ఇష్టం లేదు. కళ్యాణికి ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో ఆమె తన కుటుంబాన్ని తిరిగి కలుసుకోవాలని కోరుకుంటుంది. సమంత తన తల్లి యొక్క కోరికను తీర్చడానికి ఇండియాకి వెళ్తుంది. అక్కడే ప్రేమ కథ కూడా ఉంటుంది. సమంత అక్కడ తన బావ అయిన సూర్యతో ప్రేమలో పడుతుంది. సో మొత్తానికి ఈ serial family drama plus romantic కామెడీగా ఉంటుంది.
నెంబర్
నెంబర్ త్రీ, గోరంత దీపం. ఈ సీరియల్ రెండు వేల పదమూడు మార్చి నాలుగున ప్రారంభమైంది. దాదాపు నాలుగు వందల తొమ్మిదికి పైగా ఎపిసోడ్లను కంప్లీట్ చేసుకుంది. ఇక కథ విషయానికి వస్తే పోరాటం, సపోర్ట్, కుటుంబ బంధాల నేపథ్యంలో ఒక యువతి పద్దు అనే పాత్రతో మొదలవుతుంది. ఆమెకి చదువు అంటే ఇష్టం, కానీ తన అత్తారింట్లో చదువు అంటే నచ్చదు. ఆమె నివాసం ప్రేమగా ఉన్న ఆర్థిక సమస్యలు, సాంప్రదాయ బాధ్యతలు, పెళ్లి వంటి అంశాలు ఆమెపై ప్రభావం చూపిస్తాయని ఈ సీరియల్ చెప్తుంది. ముఖ్యంగా ఈ సీరియల్లో మంచిగా చూపించబడింది ఏంటంటే సాంప్రదాయ విలువలు మరియు కొత్త తరం ఆశయాల మధ్య టెన్షన్. అంటే మన సమాజంలో ఉండే ఆత్మవిశ్వాసం, బాధ్యతలు, కుటుంబ సంబంధాల మధ్య ఉండే క్లిష్టత ఈ సీరియల్లో చక్కగా చూపించబడింది. నెంబర్ ఫోర్, ముద్దమందారం. zeeteluguలో ప్రసారమైన అత్యంత పాపులర్ ఫ్యామిలీ ఎమోషన్ సీరియల్లో ఈ సీరియల్ ఒకటి. ఈ సీరియల్ రెండు వేల పద్నాలుగు నవంబర్ పదిహేనున స్టార్ట్ అయింది. అలాగే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఏడున ఎండ్ అయింది. అంటే మొత్తం ఐదు సంవత్సరాలు విజయవంతంగా నడిచిందనే చెప్పాలి. మొత్తం ఎపిసోడ్లు పదిహేను వందల ఎనభైకి ప్లస్సే ఉంటాయి.
ఇక ఈ సీరియల్ కథ విషయానికి వస్తే ముద్దమందారం కథలో ప్రధానంగా ఒక శక్తివంతమైన ధైర్యమైన కుటుంబాన్ని కాపాడే మహిళ అఖిలాండేశ్వరి చుట్టూ కథ తిరుగుతుంది. ఆమె పెద్ద కొడుకు దేవ, అతని జీవితంలో ప్రవేశించే అమాయకమైన మృదువైన మంచి గుణాలు ఉన్న అమ్మాయి పార్వతి మీద ప్రేమ కథ. కుటుంబంలో వచ్చే అడ్డంకులు, అఖిలాండేశ్వరి అంగీకారం, అంతర్గత కుటుంబ సంఘర్షణ ఇవన్నీ ఈ కథలో ప్రధానాంశాలుగా ఉన్నాయి. డ్రామా, ఎమోషన్, ప్రేమ, ప్రతీకారం, కుటుంబ బంధాలు ఈ సీరియల్ను సూపర్ హిట్ చేశాయనే చెప్పాలి. ఇక ఈ సీరియల్ క్యాస్ట్ విషయానికి వస్తే హరిత, పవన్ సాయి, తనుజ పుట్టస్వామి, శోభా శెట్టి, వసు ఇంతూరి, అలాగే అను, కరుణ, శిల్ప. పదిహేను వందలు ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్న అరుదైన తెలుగు సీరియల్ ముద్దమందారం. దేవా పార్వతి కెమిస్ట్రీకి భారీ ఫ్యాన్ బేస్ ఉందని చెప్పాలి. అఖిలాండేశ్వరి పాత్రకు ఆడియన్స్ నుండి అత్యంత సపోర్ట్ లభించింది. ఈ సీరియల్ విజయవంతంతో ఇతర భాషల్లో కూడా రీమేక్ అయింది. ఈ ఫోర్ సీరియల్స్ జీ తెలుగులో ప్రసారమై ఒకప్పుడు మంచి పేరు సంపాదించాయి. మరి ఈ సీరియల్స్లో మీకు నచ్చిన సీరియల్ ఏంటి? ఏ సీరియల్ స్టోరీ మీకు నచ్చిందో కమెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to I facts.